లైవ్ డిబేట్‌లో కొట్టుకున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు. ఓ టీవీ ఛానల్లో నిర్వహించిన రాజకీయ చర్చా కార్యక్రమం రచ్చగా మారింది. సాధారణంగా వాదనలు, ప్రత్యర్థులకు చురకలు వేసే రాజకీయ డిబేట్లు మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈసారి వాగ్వాదం పెరిగిపోయి గొడవగా మారింది. ఇదంతా లైవ్ టీవీలోనే జరగటం మరింత సంచలనంగా మారింది. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం సవాళ్ల పర్వం నడుస్తోంది. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి మరియు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మధ్య మాటల యుద్ధం రాజుకుంది. అదే క్రమంలో ఓ ప్రముఖ టీవీ ఛానల్ ఈ అంశంపై చర్చా కార్యక్రమాన్ని నిర్వహించింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల నాయకులతో పాటు ఇతర నేతలకు ఆహ్వానం ఇచ్చారు. డిబేట్ నడుస్తున్న సమయంలో వాదనలు వేడెక్కడంతో కాంగ్రెస్ నేత దేవని సతీష్ తన సహనం కోల్పోయారు. ప్రత్యర్థి బీఆర్ఎస్ నేత గౌతమ్ ప్రసాద్ పై నేరుగా చేయి లేపారు. ఇదంతా కెమెరా రికార్డ్ చేస్తుండగానే జరిగింది. మొదట జాగ్రత్తగా ఉంటూ మాట్లాడిన నేతలు తర్వాత కెమెరా ఉందన్న విషయం మర్చిపోయారు. గౌతమ్ ప్రసాద్ కూడా అదే స్థాయిలో ప్రతిస్పందించడంతో ఇద్దరూ ఒకరిపై మరొకరు దాడికి దిగారు. కొంతసేపు ఎవరి మాట ఎవరు వినకుండా తన్నుకుంటూ తోసుకుంటూ దాడులకు పాల్పడ్డారు. ఈ దృశ్యాలు కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఈ సంఘటనతో ఆ టీవీ యాంకర్ చర్చను ఆపేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇతర నేతలు సిబ్బంది మధ్యలోకి వెళ్లి వారిని విడదీశారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు ఇదేనా రాజకీయ నేతలు ప్రజలకు చూపే రోల్ మోడల్, ప్రజాస్వామ్యం విలువలు అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. మరికొందరైతే టీవీ చర్చల్లో ఈ స్థాయికి దిగుతారా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై సంబంధిత పార్టీలు ఇంకా అధికారికంగా స్పందించలేదు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో టీవీ ఛానల్పై ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.